Another breaking news, దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని అంతం చేయడమే లక్ష్యంగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు రెండు వేల ఇరవై ఆరును డెడ్ లైన్ గా పెట్టుకున్న మోదీ సర్కార్ అందుకు అనుగుణంగా ముందుకు వెళుతోంది. ఇవాళ మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమీక్ష నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ సీఎం రేవంత్, ఏపీ హోంమంత్రి అనిత హాజరు కానున్నారు. మావోయిస్టుల అంతమే తమ పంతమంటూ అమిత్ షా పదే పదే చెబుతున్నారు. ఇవాల్టి సమావేశంతో అరణ్యకాండలో ఆఖరి పర్వం మొదలు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. రైట్, అడవులను జల్లెడ పట్టేది ఎలా, అలాగే మావోయిస్టులకు ఫుల్ స్టాప్ పెట్టేది ఎలా అనే దానిపై ఈరోజు కీలకంగా చర్చించనున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్ రెండు వేల ఇరవై ఆరు నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని రూపుమాపడమే లక్ష్యంగా కేంద్రం వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, మంత్రులు, ఉన్నతాధికారులతో ఒక సమీక్షా సమావేశాన్ని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో విజ్ఞాన్ భవన్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో ఈ విజ్ఞాన్ భవన్లో ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన పది రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, మంత్రులు, అలాగే ఉన్నతాధికారులు, సిఎస్లు, డీజీపీలు వీరందరితో కూడా సమీక్షా సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. సుదీర్ఘంగా ఈ సమావేశం జరగబోతోంది. కేంద్ర మంత్రులు, అలాగే పలు మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కార్యదర్శులు, కేంద్ర సాయుధ బలగాలకు సంబంధించిన ఇంటెలిజెన్స్ ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ప్రధానంగా తెలంగాణ, అలాగే ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, అలాగే బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ఛత్తీస్గఢ్, కేరళ రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు, ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఏపీకి సంబంధించిన మంత్రి ముఖ్యంగా వంగలపూడి అనిత, అలాగే D G P Dwaraka Tirumalarao, chief secretary Neerabh Kumar Prasad కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మరి కాసేపట్లోనే తెలంగాణ సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి, అలాగే సిఎస్ శాంతికుమారి సహా ఇటు డీజీపీ కూడా జితేందర్ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. ప్రధానంగా మావోయిస్టుల కట్టడి, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి, అలాగే కార్యాచరణ, రాష్ట్రాల భాగస్వామ్యానికి సంబంధించిన అంశాలకు సంబంధించి ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రస్తుతం ఉన్న భద్రతా పరిస్థితులు, అలాగే సమాచార వ్యవస్థ నెలకొల్పడం సహా పాఠశాలల ఏర్పాటు వంటి కీలక అంశాలపైన ప్రధానంగా చర్చ అనేది జరగబోతోంది. కేంద్రం నుంచి ముఖ్యంగా ఇప్పటికే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను కూడా ఆయా రాష్ట్రాల మంత్రులకు, అలాగే ఉన్నతాధికారులందరికీ కూడా వివరించబోతున్నారు. అలాగే సిఆర్పిఎఫ్ కి సంబంధించి, అలాగే ఎన్ఐఏకి సంబంధించి, బిఎస్ఎఫ్, అలాగే ఐటీబీపీకి సంబంధించిన డైరెక్టర్లు కూడా ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. పూర్తిగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటి వరకు పద్నాలుగు వేల కిలోమీటర్ల మేర రోడ్లను కేంద్ర ప్రభుత్వం విస్తరించడం జరిగింది. అంతేకాదు, సుమారు ఆరు వేల మొబైల్ టవర్లను కూడా ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన పరిస్థితి. అలాగే అనేక మంది గడిచిన తొమ్మిది నెలల్లో సుమారు రెండు వందల రెండు వందల మంది మందిని ఇటు మట్టుబెట్టడం జరిగింది. అలాగే సుమారు ఏడు వందల మందికి పైగా మావోయిస్టులు పోలీసులకు లొంగిపోయిన పరిస్థితి, తొమ్మిది వందల మంది వరకు కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి సో రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తిగా ఈ వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేయడం, పూర్తిగా తుడిచిపెట్టడమే లక్ష్యంగా ప్రధానంగా ఎటువంటి కార్యాచరణతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్లబోతుంది అనే దానికి సంబంధించి ముఖ్యంగా గత ఏడాది అక్టోబర్లో కూడా ఒక సమీక్ష సమావేశాన్ని కేంద్ర హోంశాఖ నిర్వహించడం జరిగింది. సో ఆ సమావేశం తర్వాత మళ్లీ మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి సమీక్షా సమావేశం ఇది. ప్రధానంగా ఛత్తీస్గఢ్ లో పది జిల్లాల్లో ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ విస్తృతంగా ఆపరేషన్స్ కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఏపీ తెలంగాణలో, ఏపీలో ఇటు విశాఖపట్నం అలాగే శ్రీకాకుళంలో కొంత ప్రాంతంలో ఈ మావోయిస్టు కదలికలు ఉన్నట్లుగా ప్రభుత్వం భావిస్తోంది. అలాగే తెలంగాణలో భద్రాద్రి, కొత్తగూడెం, అలాగే ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో కొంత మావోయిస్టు కదలికలు ఉన్నట్లుగా కూడా ప్రభుత్వం భావిస్తోంది. సో ఆ ప్రాంతాల్లో అభివృద్ధితో పాటుగా ముఖ్యంగా విద్యను కల్పించడం, అలాగే వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించి రోడ్లు, రహదారులు, అలాగే పంచాయతీరాజ్తో పాటుగా ఇటు టెలికమ్యూనికేషన్, తపాలా వ్యవస్థ, ఈ విధంగా మంత్రిత్వ శాఖల వారీగా కూడా ఎటువంటి అభివృద్ధికి ఆయా మంత్రిత్వ శాఖలు ముఖ్యంగా సిద్ధంగా ఉన్నాయి.
Yes Gopi,
అలాగే వారు ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు, కేంద్ర ప్రభుత్వం హోంశాఖ సమన్వయంతో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలని ఆ ప్రాంతాలకు చేరువ చేయాలి అన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. వీటన్నిటికి సంబంధించిన విషయాలను కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సమావేశానికి హాజరయ్యారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశానికి తెలంగాణ హోంశాఖ ఆయన పరిధిలోనే ఉంది కాబట్టి హోంమంత్రి హోదాలో ముఖ్యమంత్రిగా కూడా ఆయన ఈ సమావేశానికి హాజరవుతున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్ గా మావోయిస్టు ముఖ్యంగా ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి, వాళ్ళని పూర్తి స్థాయిలో తుడిచిపెట్టడమే లక్ష్యంగా ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్లాలి, దాంట్లో రాష్ట్రాలను ఏ విధంగా భాగస్వామ్యం చేయాలి అన్న అంశాలకు సంబంధించి ప్రధానంగా ఈ సమావేశంలో చర్చ అనేది జరగబోతోంది.
right recent గా కూడా గోపి
కేంద్రం తమ తమ ప్రతిపాదనలు రాష్ట్రాల ముందు నుంచి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన విషయాలను కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు.
ముఖ్యంగా ఈ సమావేశంలో అమూజ్మడ్ ప్రాంతంలో జరిగినటువంటి రీసెంట్ గా జరిగిన కూంబింగ్ గురించి కూడా కీలకంగా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. అందులోనూ తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ముఖ్యంగా ఈ ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి హోంశాఖ మంత్రి అలాగే హోంశాఖ మంత్రులు, అధికారులు కూడా పాల్గొంటున్న క్రమంలో ఆ dead line twenty twenty six అనేది పాసిబిలిటీ అయ్యేటువంటి అవకాశం ఉందా అంటే రాష్ట్రాలు ఏ రకంగా రెస్పాండ్ అయ్యే అవకాశం?
ఎస్, ప్రస్తుతం స్పెషల్ ఆపరేషన్స్ అన్ని కూడా కేంద్ర బలగాల నేతృత్వంలోనే ఆయా రాష్ట్రాల్లో కొనసాగుతున్న పరిస్థితి. రాష్ట్ర బలగాలు కొంతవరకు భాగస్వాములై ఈ మావోయిస్టు కదలికలు ఉన్న ప్రాంతాల్లో వాళ్ళని పట్టుకునేందుకు కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ముఖ్యంగా తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అంత తీవ్రతరంగా ఈ మావోయిస్టులకు సంబంధించిన కదలికలు కానీ, వారు ప్రభుత్వానికి పనులకు అడ్డంకిగా నిలవడం కానీ ఇవన్నీ కూడా అంతగా లేవు. కానీ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఇటు జార్ఖండ్, అలాగే ఒడిశా, పశ్చిమ బెంగాల్ ఈ రాష్ట్రాల్లో కొంత ఈ వామపక్ష తీవ్రవాదం అనేది అధికంగా ఉంది. సో ముఖ్యంగా వీళ్ళని ఏ విధంగా కట్టడి చేయాలి అన్న అంశానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర బలగాలు స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ని ఏర్పాటు చేయడంతో పాటుగా కేంద్ర సాయుధ బలగాల సాయంతో కూడా ఇటు ఛత్తీస్గఢ్ లోనే ఎక్కువగా, ఇటు ఆంధ్ర, ఒడిశా, అలాగే ఛత్తీస్గఢ్ బార్డర్స్ లోనే ఎక్కువగా ఈ కదలికలు ఉన్నాయి కాబట్టి సో రాష్ట్రాల ముఖ్యంగా ఇంటర్ మినిస్టీరియల్ గా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కూడా ఏ విధంగా ఈ మావోయిస్టులను కట్టడి చేయాలి అన్న అంశానికి సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించే అవకాశం కనిపిస్తోంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మంత్రిత్వ శాఖల వారీగా రాష్ట్రానికి ఎటువంటి సహాయం అందించడానికి కేంద్రం సిద్ధంగా ఉందన్న విషయాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఈ సమావేశంలో రాష్ట్రాలకు దిశానిర్దేశం చేయబోతుంది. అలాగే రాష్ట్రాల భాగస్వామ్యం కూడా చాలా ముఖ్యం. ఎటువంటి సమాచారం తెలిసినా కానీ లేక ఆపరేషన్లో జాయింట్ ఆపరేషన్లో భాగంగా సంయుక్తంగా కూడా కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు కూడా ఆపరేషన్స్ నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి సో ఆ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలన్న విషయాన్ని కూడా ఇటు కేంద్రం ఈ రోజు సమావేశంలో రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే ఈ సమావేశానికి హాజరైన మంత్రులకు వివరించే అవకాశం ఉంటుంది.
Okay
అలాగే భద్రతా బలగాల ముఖ్యంగా ఉన్నతాధికారులు కూడా సశస్త్ర సీమా దళ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ, సిఎస్ఎఫ్ కానీ, అలాగే ఇటు జాతీయ భద్రతా సలహాదారు కూడా ఈ సమావేశానికి వచ్చే అవకాశం ఉందంటున్నారు. సో పదిన్నర గంటలకి సమావేశం ప్రారంభమవుతుంది. ప్రస్తుతం ఇప్పుడే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, అలాగే హోంమంత్రులు, సిఎస్లు, డీజీపీలు వీరంతా కూడా ఈ సమావేశానికి చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో ఈ సమావేశం అనేది ప్రారంభమై ఒక సాయంత్రానికల్లా కూడా ఈ రోజు చర్చించిన అంశాలపైన ఒక తీర్మానాన్ని, ఒక కీలక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
okay Gopi, keep updating us Gopi, thank you.